ఈ స్తోత్రము. దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క ఆత్మ చేత మనం నడిపింపబడాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆత్మ లేనివాడు నావాడు కాదని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. అవును కదా, దేవుని యొక్క ఆత్మ కనుక మనలో లేకపోయినట్లయితే మనము నిజంగా దేవుని యొక్క బిడ్డలము కాదు, సాతాను యొక్క సంబంధికులుగాను సాతాను యొక్క బిడ్డలుగా జీవిస్తాం. ఎందుకనంటే ఎవరైతే ఆత్మానుసారంగా నడుచుకుంటారో వారు ఆత్మ కలిగించే క్రియల్ని జరిగిస్తూ ఉంటారు. చూడండి, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16 వచనంలో చూసుకున్నట్లయితే, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి. అపోస్తులుంటి పౌలు గారు గలతీ సంఘానికి ఈ విధంగా రాస్తున్నారు, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. చూడండి, అనేక మంది వారి యొక్క శరీర ఇచ్ఛలను నెరవేర్చుకోవటానికి శరీరాన్ని అనుసరించే వారు నడుచుకుంటూ ఉంటారు. ఎవరైతే కనుక ఆత్మానుసారంగా నడుచుకుంటారో వారు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆత్మానుసారంగా నడువుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా ఆపేక్షించును. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా ఆపేక్షించునంట. అంటే మన శరీరము పాపాన్ని కోరుకుంటుంటే ఆత్మ వద్దు, ఇది పాపము, ఈ భయంకరమైన మాటలు నేను మాట్లాడకూడదు, ఈ చూపులు నేను చూడకూడదు, ఈ బ్రతుకు నేను బ్రతకూడదు అని మన యొక్క ఆత్మ మాట్లాడుతూ ఉంటుంది మనతోటి. అయితే శరీరం అయితే దానికి విరోధముగా ఏం పర్వాలేదు, నువ్వు చూడు, ఏం పర్వాలేదు, నువ్వు మాట్లాడు అని శరీరము ప్రేరేపిస్తూ ఉంటుంది. తిను, నీకేమవ్వదు అని శరీరేచ్ఛలనే మనం నెరవేర్చుకుంటానికే చూస్తాం. ఎవరైతే ఆత్మానుసారంగా నడుచుకుంటారో అప్పుడు నిజంగా ఆత్మ శరీరము కూడా ఒకే విధంగా ఉంటుందండి. అప్పుడు శరీరము ఆత్మ యొక్క మాట వింటుంది. చూడండి, ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఎందుకని? ఆత్మ శరీరముకును శరీరం ఆత్మకు ఒకదానికొకటి విరోధంగా ఉన్నాయి. అందుకే మనం ఏం చేయాలనుకుంటున్నామో, అయ్యో నేను పవిత్రంగా ఉండాలనుకుంటున్నాను, నా యొక్క చూపులు, నా కంటితోటి ఒక నిబంధన నేను చేసుకోవాలనుకుంటున్నాను. నా నోటిని నేను దేవుని యొక్క వాక్యముతోటి, వాక్యమని కళ్ళెముతోటి నేను మూసుకోవాలనుకుంటున్నాను అనుకుంటాం. శరీరం అయితే పర్వాలేదు అంట. ఎప్పుడైతే నువ్వు బలముగా నువ్వు ఆత్మానుసారంగా నడుచుకుంటావో అప్పుడు శరీరం నిజంగా ఏం చేయలేదు. లేకపోయినట్లయితే శరీరము ఆత్మకు, ఆత్మ శరీరము ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. మనం ఏమి చెయ్యాలో అవి చేయలేకపోతామంట. ఇదిగో మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములను స్పష్టమై ఉన్నవి. ఇదిగో ఇక్కడ ఒక లిస్టే రాసున్నది. శరీర కార్యములు జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా నువ్వు శరీరానికి కనుక లోబడిపోయినట్లయితే, శరీర ఇచ్చలు కనుక నువ్వు నెరవేర్చినట్లయితే, అదే నువ్వు ఆత్మానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే, ఇదిగో మనము ఆత్మనుసరించి జీవించే వారమైతేమా. నువ్వు ఆ విధంగా జీవించినట్లయితే ఆత్మ ఫలాలను మనం పొందుకుంటాం. అవి అంటున్నాడు, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవన్నీ కూడా ఆత్మ ఫలాలు మనం పొందుకుంటాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము ఆత్మానుసారంగా మనం నడుచుకోవాలి. శరీరానికి ఎట్టి పరిస్థితుల్లో మనం దానికి అవకాశం ఇవ్వకూడదు. శరీరం అంటే అది పర్వాలేదు, నువ్వు పడుకో, ఎక్కడికి వెళ్ళవసరం లేదంటది. కానీ ఆత్మ దేవుని యొక్క సన్నిధిలోకి నేను వెళ్ళాలి, దేవుని యొక్క మాటలు వినాలి అంటది. శరీరం వద్దంటది, ఆత్మ వెళ్ళాలి. నువ్వు ఎప్పుడైతే ఆత్మానుసారంగా నిజంగా నువ్వు జీవిస్తావో శరీరము ఆత్మ రెండు కూడా ఒకే విధంగా పనిచేస్తాయి దేవుని యొక్క సన్నిధిలో. అట్టి రీతిగా మనం ఉండాలంటే ప్రియ సోదరి సోదరుడా, ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు. ప్రభువా, నీ యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను నాకు దయచేయండియా అని మనం అడిగినట్లయితే, మనము ఆత్మను అనుసరించి జీవించే వారమైతేమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరము వివాదములకు రేపకయు, ఒకరినొకరు అసూయపడకు, వృధాగా అతిశయపడక ఉందము. మనం కనుక ఆత్మను అనుసరించి నడిచినట్లయితే మనలో అసూయలు ఉండవు, కలహాలు ఉండవు, పగలుండవు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే చూడండి, అదే గలతీయులకు రాసినట్టు పత్రికలో చూసుకున్నట్లయితే 6వ అధ్యాయంలో 8వ వచనం చూస్తే, ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు. నువ్వు శరీరాన్ని బట్టి కనుక నువ్వు విత్తినట్లయితే, అంటే శరీరాన్ని బట్టి విత్తటం ఏంటి? శరీరం ఏమన్నా విత్తుతాదా అనుకోవచ్చేమో. నీ ఆలోచనలు, నీ క్రియలు, శరీరాన్ని సంతోషపరచాలి అని నువ్వు ఆ క్రియలు ఏవైతే చేస్తావో, నువ్వు అవి విత్తినట్లయితే శరీరానుసారంగా, ఇదిగో ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయెను. క్షయమైపోతుంది శరీరంతో కనుక నువ్వు విత్తినట్లయితే క్షయమనే పంటను కోస్తావు నువ్వు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయెను. చూసారా? ఆత్మానుసారంగా కనుక మనం విత్తినట్లయితే, ఒక కార్యం జరిగించినట్లయితే, ఒక పని చేసినట్లయితే నిత్య జీవము, నిత్య జీవమనే పంటను మనం పొందుకుంటాం. ప్రియ సోదరి సోదరుడా, మన దేవుడు గొప్ప దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఇదిగో నువ్వు ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే ఇదిగో నిత్య జీవమనే పంటను నువ్వు కోస్తావు. దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆత్మ ఫలాలను మనం పొందుకుంటాం. ఇదిగో ఇక్కడ 5వ అధ్యాయంలో కూడా చూస్తే 5వ వచనంలో ఎలాగనగా మనం విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. మనం ఇప్పుడు కూడా మన ఆత్మ ద్వారానే మనం ఎదురు చూడాలి. ప్రభువా, నువ్వు వస్తున్నావు తండ్రి, నీ కొరకు నేను నిరీక్షణ కలిగి నేను ఉన్నాను. అవును కదా, సుమెయోను కూడా వృద్ధుడైపోయాడు, ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తుంటే ఆత్మే వచ్చేసింది ఆయనలోనికి, పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు. ఇదిగో నాదా, నేను నిన్ను చూడకుండానే నేను ఈ భూలోకాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళను అని అన్నాడు. అవును కదా, మనందరం కూడా నిజంగా దేవుని యొక్క ఆ నిరీక్షణ సఫలమగాలంటే ఆత్మ ద్వారా మనం ఎదురు చూచున్నామంట. అవును, ఆత్మ ద్వారానే మనము ఎదురు చూడాలి తప్ప మన శరీరాన్ని బట్టి కనుక మనం ఎదురు చూసినట్లయితే, శరీరానుసారంగా కనుక మనం జీవించినట్లయితే ఇదిగో క్షయమనే పంటని కోస్తాం మనం. ఆత్మానుసారంగా కనుక విత్తినట్లయితే అక్షయమనే పంటను, అజీవమనే పంటను మనం కోస్తామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే నువ్వు నిజంగా ఆత్మానుసారంగా మనం జీవించుకున్నట్లయితే చూడండి, మనకి ఆత్మ కూడా స్వతంత్రతనిస్తుంది. నువ్వు శరీరానుసారంగా నడిచినట్లయితే నీకు స్వతంత్రత ఎక్కడ ఉంటుంది? ఈ లోకంలో నీకు స్వతంత్రత ఉంటుంది, పాపములు చేయటానికి తప్ప.
అదే కనుక ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం వస్తుంది. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము నుండును. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మనందరము కూడా ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభు యొక్క ఆత్మ ద్వారా మనమంతా దేవుని యొక్క వాక్యం వస్తుంది. ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. దేవుని యొక్క పోలికగా మనం మారాలంటే, దేవుని యొక్క స్వరూపాన్ని మనం ధరించుకోవాలంటే మనం అనుకోవచ్చయ్యో దేవుడు ఆయన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆయన చేశాడు కదా, కానీ దాన్ని పోగొట్టుకున్నా మనం నిజంగానే ఆ పోలిక రావాలంటే క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తు నువ్వు ఎప్పుడైతే ధరించుకుంటావో ఇదిగో ఆత్మానుసారంగా ఆత్మ ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని యొక్క పోలికగా నువ్వు నడుచుకుంటావు. ఆ స్వతంత్రత నీకు వస్తుంది. దేవునిలో నువ్వు ఎంతో మనం సంతోషంగా ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. లేకపోయినట్లయితే కనుక ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఎందుకనంటే ఈ శరీరము దేనికైనా సరే పడిపోతుంది. ఒక తిండి విషయంలో పడిపోతుంది, ఒక స్త్రీ విషయంలో, లేకపోతే పురుషుడి విషయంలో, ధనం విషయంలో. మన ఆత్మానుసారంగా ఉన్నప్పుడు నీకెంత ధనం ఇచ్చినా సరే, నయమాను గారు కూడా, నయమాను నిజంగా కుష్ఠరోగం పోయినప్పుడు ఎలీషా గారికి ధనం ఇస్తుంటే నాకేం వద్దంటాడు. కానీ ఇదిగో గేహజీని పడగొట్టేసింది. శరీరానుసారంగా విత్తాడు, ఆ శరీరానుసారమైనటువంటి పంటను కోసాడు. చివరికి ఏమైపోయిందో ఆ నయమాను కలిగినటువంటి కుష్టిని తన తరం వారందరూ కూడా పొందుకున్నాడు. మనం అట్టి రీతిగా కాకుండా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చివరగా మొదటి కొరింథీయులకు రాసినట్టు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో చూస్తే, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములు కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనిషిని సంగతులు అతనిలోనున్న మనుషాత్మకే కానీ మనుషుల మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియదు. ఇదిగో నువ్వు దేవుని యొక్క ఆత్మను కనుక పొందుకున్నట్లయితే ఈ జీవ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యము నీకు అర్థం కావుతుంది. అందుకే ఇదిగో దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ అలాగే దేవుని సంగతులు కూడా దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. పరిశుద్ధాత్మనండి. ఎందుకంటే ఇదిగో నేను వెళ్ళటం మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళలేకపోయినట్లయితే మీకు మిమ్మల్ని ఆదరించడానికి పరిశుద్ధాత్ముడు రాడు, ఆ సంచి కొరువు రాడు. ఇదిగో నేను మీకు వెళ్ళటం లాభకరం, ప్రయోజనకరం. పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు, మిమ్మల్ని నడిపిస్తాడు. నేనేమైతే చెప్పానో ఆ సంగతులన్నీ కూడా మీకు జ్ఞాపకం చేస్తాడు. అవును కదా, పరిశుద్ధాత్మ కనుక దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటే అయ్యో నేను పాపం చేశానే అయ్యో అని కుమిలిపోతాం. నీలో ఆత్మ లేనప్పుడు నీ హృదయం కఠినమైపోతుంది, ఫరో హృదయంలాగా కఠినమైపోతుంది, ఈ లోకంలో మునిగిపోతాం. ఆ విధంగా కాకుండా దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుని ఇదిగో మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక, మన జ్ఞానం కాదండి, మనం నేర్చుకునే జ్ఞానంతో మాట్లాడటం కాదు, కానీ ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. శరీరానుసారంగా జీవించేవాడు, శరీరానుసారంగా విత్తినటువంటి వాడు దేవుని యొక్క మాటలు వాడికి అర్థం కాదు, వాడికి వెర్రితనంగా ఉంటాయి. ఎవరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకుంటారో ఆత్మ ద్వారానే ఆత్మ సంగతులు ఆత్మకే తెలుస్తాయంట. దేవుని యొక్క ఆత్మ ఉన్నట్లయితే దేవుని యొక్క సంగతుల్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే అక్కడే ఉంటా చూడండి, 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో 1 కొరింథీ 3, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగురా. అవును కదా, మన హృదయం అనే ఆలయంలో దేవుని యొక్క ఆత్మ ఉన్నది కదా. ఆ దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుని ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా అని మనం మాట్లాడినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకనంటే మనందరము కూడా దేవుని యొక్క ఆత్మ చేత ముద్రింపబడ్డామంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14 వచనంలో 13 వచనంలో చూస్తే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. అవును కదా, మనందరము కూడా దేవుని యొక్క ఆత్మ చేత ముద్రింపబడ్డాము. ఆత్మను మనం పొందుకుని దేవునిలో ముందుకు కొనసాగేవారిగా ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయను కాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు తండ్రి. ఆత్మ లేనివాడు నావాడు కాదన్న ప్రభా, నీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించండి. ఇదిగో తండ్రి, మేము ఆత్మానుసారంగా జీవించినట్లయితే మా ఆత్మ శరీరం కూడా ఒకే రీతిలో ఉంటుంది అన్న తండ్రి. మేము శరీర ఇచ్చినప్పుడు జరిగించమయ్యా, లేకపోయినట్లయితే ఆత్మ శరీరంకును శరీరం ఆత్మకును విరోధంగా పనిచేస్తాయా. మేము ఏవైతే నీ కార్యం చేయాలనుకుంటున్నామో మేము చేయలేమయ్యా నీ యొక్క ఆత్మ లేకపోతే. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీ ఆత్మను పొందుకుంటానికి మమ్మల్ని ముద్రింప చేయమని వేడుకున్నాం దేవా. అనారోగ్యం బిడ్డలకు ఆరోగ్యం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.